లోపల గర్భగుడిలో పోయి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదే గర్భగుడి, దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. మరియు భక్తులు చాలా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసారు కాబట్టి మాకు దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరియు ఇక్కడ భక్తులందరూ పుష్కలంగానే ఉన్నారు కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చేసారు, అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు కనుక. చాలా అంటే క్యూ లైన్ కూడా చాలా పెద్దగా లైన్ ఉంది. ఈ లైన్లో దాదాపు 5 నుంచి 6 గంటల దర్శనం అవుతుంది. మరియు వీళ్ళంతా కూడా 5 నుంచి 6 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు భక్తులందరూ. 5 నుంచి 6 గంటల దర్శనం అవుతుంది. వీళ్ళంతా కూడా దర్శనం అయిపోయింది ఇప్పుడే ఫ్రెండ్స్. మరియు అబ్బా, ఇప్పుడే దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాం. ఇక్కడ నుండి మేము పర్లి వైద్యనాథ్ వెళ్తున్నాం. చూడండి మందిరం ఎంత బ్రహ్మాండంగా ఉంది. పురాతనమైనటువంటి మందిరం ఇది. ఈరోజు ఇటువంటి మందిరాలు కట్టడం అసాధ్యం. ఇటువంటి మందిరం లేవు. ఇదే చూడండి.
నీళ్ళు వచ్చినాయి. దా.
దా. అదే ఉంది. హలో. ఇటువంటి మందిరాలు ఈరోజు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే మా ఫ్రెండ్స్ అందరి దర్శనం కూడా జరగడం జరిగింది. జరగడం జరిగింది.
हे बघा हो. तुम्ही इकडे बसा, तुम्ही खाली बसा, खाली बसा, खाली बसा. येवला की. Thank you.
ఇదే మందిరం అండి. ఇక్కడ నుండి మేము అయిపోయింది దర్శనం. ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. బయలుదేరి
రాత్రికి హండుకుంటున్నాం.
పర్లి వెళ్తున్నామండి. పర్లి వైద్యనాథ్, పర్లి వైద్యనాథ్కి వెళ్తున్నాం. అక్కడ కూడా శివయ్య దర్శనం చేసుకొని అక్కడి నుండి మారుతి, జోప్లే మారుతి, మహారాష్ట్రలోని చాలా పేరుగాంచినటువంటి మందిర్ జోప్లే మారుతి అంటారు. అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, లైన్స్ అయిపోయింది. క్యూ లైన్లో జనాలు ఇంకా నిల్చొనే ఉన్నారు. ఇది బయటకు వెళ్తున్నాం. లేదు. Bye friend, hello, bye bye. మళ్ళీ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. మరియు ఈ వీడియో చూసిన వాళ్ళంతా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బాగా తక్కువ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకా ఇంకా వీడియోలు మీకు టచ్లో ఉంటాను, ఎంట ఎంట అప్లోడ్ చేస్తాను. Bye friend, bye bye.